వన్ ఎయిటీ రూపీస్కి మీకు డూప్లికేట్ అమ్ముతారు.
హ్మ్.
ఇది కంప్లీట్గా ఒరిజినల్ కటర్.
ఓకే.
అండ్ ఇవి మీకు కట్టతీగ మేకింగ్కి యూజ్ అయ్యే కటర్స్ ఇవి.
హుహు.
అండ్ ఇవి వచ్చేసేసి మన రెగ్యులర్ యూజ్ అయ్యే టూల్స్ ఇవి.
వావ్!
టూల్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి push backs.
హుహుహు. Okay.
Push backs కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. మీకు పుష్ బ్యాక్స్ కావాలంటే పుష్ బ్యాక్స్ ఇవి కట్ చేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. And ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
okay.
ఈవెన్ ఇప్పుడు మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది అనుకోండి, ఇట్లా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
అవునవును. ఓకే. అంటే మనకిప్పుడు ఇయర్ రింగ్స్ గాని, నెక్లెసెస్ గాని కలర్స్ చుట్టేసుకోవడమే తీసుకొని, అంటే మనం మళ్ళీ పెట్టి ఇదంతా.
ఇయర్ రింగ్స్కి వాటికి డైరెక్ట్గా డైరెక్ట్గా చుట్టేసుకోవచ్చు మీరు ఇవి. అంతే, మీరు అవంతా అంత టైం టైం టేకింగ్ కాదు, ఇవి వెంటనే యూజ్ చేసేసుకోవచ్చు.
వావ్! చాలా బావున్నాయి.
మీకు ఇట్లా క్వాంటిటీ కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆర్డర్ బేసిస్ మీద మేము రెడీ చేయిస్తాము.
అంటే కలర్స్ కావాలనుకుంటే.
కలర్స్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ పర్పుల్ కలర్ కావాలి, లేకపోతే ఇంకో కలర్ కావాలి, ఏ బీడ్స్కైనా మేము రెడీ చేసి ఇస్తాము.
హ్మ్. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది మనకి ప్యాకెట్ వచ్చేసి?
ఇవి చూడాలి ఒకసారి ప్రైస్ అనేది చూడండి.
ఓకే.
ఇందులో green colour, green colour, purple colour, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు మీకు కావాలి అంటే.
హ్మ్. okay. వావ్! అన్ని కలర్స్ కూడా. ఓకే.
మీకు మాకు మాకు వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసినా కానీ, లేకపోతే ఇట్లా ప్లేస్ చేసినా కానీ షాప్కి వచ్చి విజిట్ చేసి
హుహు. ఓకే. ఓకే. అంటే మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది ఇలా మేకింగ్ చేసుకోవడం.
ఇవి యూజ్ చేసుకొని ఇట్లా కటింగ్ చేసేసుకొని మేకింగ్ చేసేసుకోవచ్చు మీరు.
వావ్! అంటే మనకి ఇక్కడ ఎవరైనా ర ఆహా!
అండ్ ఒక దానికి మీకు రెండు వస్తాయి ఇట్లా, మీరు రెండు యూజ్ చేసుకొని మేకింగ్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ మీకు.
వావ్! బావుంది. ఎందుకంటే మనకి రా మెటీరియల్ తీసుకునే వాళ్ళకి చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటుంది.
ఈవెన్ డబల్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు ఇట్లా మేకింగ్ చేసింది.
అవును. మన వీడియోలు చూసాం గానీ ఈ ఐటెమ్ చూడలా.
మేము స్పెషల్గా మా దగ్గర కంప్లీట్గా దగ్గర దగ్గర వన్ ఎయిటీ వర్కర్స్ ఉన్నారు.
ఓకే.
కంప్లీట్గా వాళ్ళ చేత ఎవ్రీ డే మేకింగ్ అవుతుంది మీకు కంప్లీట్గా.
ఓకే. అంటే ఇవన్నీ కూడా మీరు ఓన్‌గా తయారు చేపిచ్చేస్తారు.
మీకు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేపిస్తాము.
ఓకే.
అండ్ కలర్స్ ఆప్షన్ కానివ్వండి, ఇవన్నీ మేము ఇట్లా మొత్తం మేకింగ్ చేపిస్తాము.
కలర్స్ ఆప్షన్ మనకని. వావ్! హుహు. హ్మ్. ఇలా కూడా మనకి రెడీ చేసి ఉంటాయా?
ఇవి కూడా
ఈ విధంగా కూడా ఓన్లీ ముత్యాలు కూడా డబల్ స్టెప్.
ఇలా కూడా డబల్ స్టెప్, ఇవి కూడా డబల్ స్టెప్ కావాలంటే డబల్ స్టెప్ కూడా రెడీ చేసి ఇస్తాం మేము మీకు. Double step, triple step, four step కూడా రెడీ చేస్తాం.
okay. హ్మ్. వావ్! బావుంది. ఆప్షన్ ఎలా అంటే ఇప్పుడు మనం బుట్ట
ఇదిగోండి, ఇందులో పర్పుల్ కలర్ ఇందాక మనం చూసాం కదా, ఇట్లా మేకింగ్ చేసుకోవచ్చు మీరు కంప్లీట్ గా.
హ్మ్. అవును. ఓకే.
కస్టమర్ అట్లా అడిగితే మీరు అట్లా మేకింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. అంటే ఇట్లా కలర్స్ ఆప్షన్ లేదు అంటే ఇలా మొత్తం ముత్యాలు కావాలనుకున్నా డబల్ స్టెప్.
మేము మీకు డబల్ స్టెప్ ముత్యాలు కావాలన్నా కానీ ముత్యాలు కూడా చేయించవచ్చు మీకు.
వావ్! అంటే డబల్ స్టెప్ అంటే మనకి ఇంతవరకు ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి మేకింగ్ చేస్తారు.
డబల్ స్టెప్, ట్రిపుల్ స్టెప్.
ఇలా మొత్తం మనకి మేకింగ్ చేసుకొని వచ్చేస్తుంది.
అవును అవును, మీకు ఇట్లా మేకింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, మీకు టైం వేస్ట్ అయిపోతుంది మీకు.
అవునవును. అవును. సేలింగ్ వాళ్ళకి కూడా మనకి ఏదైనా మేకింగ్ ఇవ్వడానికి ఐటమ్ కూడా లేట్ అయిద్ది.
అవును, మీకు ఇట్లా ఇట్లా తీసుకున్నారనుకోండి, మా దగ్గర తీసుకున్నారనుకోండి, మీరు డైరెక్ట్ గా విత్ ఇన్ వన్ మినిట్ లో మీకు కంప్లీట్ మేకింగ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
మీరు అదే ఇట్లా మేకింగ్ చేయాలంటే ఈజీగా వన్ అవర్ పడుతుంది.
వావ్! చాలా బాగుంది అసలు.
అదే మేము ఆలోచించింది మేకింగ్ చేసే వాళ్ళకి అండ్ ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళకి, సేల్ చేసే వాళ్ళకి ఈజీగా ఉండాలి, ఈజీగా ఉండాలని చెప్పేసి మేము ఇట్లా ఇంట్రడ్యూస్ చేసాము.
ఎందుకంటే ఆప్షన్ అయితే చాలా ఈజీగా ఉంది ఎవరికైనా. బాగుంది. ఓకే.
కంప్లీట్ గా మేమే మా ఓన్ యూనిట్ లో ఇట్లా రెడీ అవుతాయి.
ఓకే.
మీ మీరు ఏ కలర్ చెప్తే ఆ కలర్ లో కస్టమైజేషన్ అవుతాయి.
బాగుంది. ఓకే. అండ్ బీడ్స్ కూడా మనకి ఏది కావాలనుకుంటే అది వచ్చేస్తాయి.
అండ్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తాయి. ఇందులో మింట్ గ్రీన్ అట్లా మీ కలర్స్ ఉంటాయి, ఇంకా క్వాంటిటీ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. ఓకే. ఓకే.
అండ్ ఇది వచ్చేసి పర్ల్స్ రోల్ అండి.
ఓకే.
పర్ల్స్ రోల్ కూడా మన దగ్గర దొరుకుతుంది. మీరు చంపసవరాలకు కానివ్వండి, అట్లా వాడుకోవచ్చు మీరు రోల్స్.
ఓకే. అవునవును. చంపసవరాలు కానీ కొంతమంది మనకి చైన్స్ కూడా రెడీ చేసేస్తారు కదా.
చైన్స్ కూడా రెడీ చేసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇట్లా తీసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది అండ్ మేకింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఇవి ఈవెన్ ఇవి కట్ చేసేసేసుకొని మీరు మధ్యలో బీడ్స్ యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
మీరు కస్టమైజ్ చైన్ రెడీ చేసుకోవచ్చు.
ఎంత ఇది ఎలా ఉంటుంది మనకి రేటు?
ఇది మీటర్ వచ్చేసి sixty rupees, fifty five rupees అట్లా పడుతుంది మీటర్.
మీటర్.
ఇందులో two mm, three mm, four mm qualities ఉన్నాయి.
Okay. ఓకే.
ఇవి వచ్చేసి తాళీ చైన్స్ అండి.
Okay.
And తాళీ చైన్స్ లో మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ అవైలబుల్లో ఉంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ.
Okay.
స్టార్టింగ్ ప్రైస్ చెప్తే మీరైతే ఆశ్చర్యపోతారు.
చెప్పండి.
Starting price only twenty rupees. Twenty rupees నుంచి seventy five rupees last price మా దగ్గర.
Twenty rupees. Okay, twenty rupees item మనకు ఒకసారి చూపిస్తారా?
ట్వంటీ రూపీస్ ఐటమ్ వచ్చేసేసి ఇది ట్వంటీ రూపీస్ పడుతుందండి.
వా, ఇది ఓకే.
ఓన్లీ ట్వంటీ రూపీస్ పడుతుంది.
క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది అసలు మనకి.
సూపర్ క్వాలిటీ ఉంటుంది. షాప్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆన్లైన్లో సేల్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ వారంటీ ఇచ్చుకోవచ్చు.
ఓకే. వారంటీ ఇచ్చుకోవచ్చు. అంటే మనకి అంత క్వాలిటీ క్వాలిటీ చూస్తే తెలుస్తుంది, చాలా బాగుంది అసలు.
వారంటీ ఇచ్చుకోవచ్చు. మీ క్వాలిటీ చూస్తే సేమ్ గోల్డా లేకపోతే ఇమిటేషనా కూడా అర్థం కాదు మీకు. అంత super quality, perfect quality, premium quality.
యా, క్వాలిటీ అయితే నిజంగా perfect ఉంది అసలు మనకి. ఇదే మనకి బయట గ్యారంటీ చేంజ్ చేస్తే ఒకవేళ సేల్ చేసుకున్న షాప్స్ లో మినిమం వన్ ఫిఫ్టీ అటు ఉంటాయి.
మీకు ఇదే షాప్ సేల్ చేసుకోవచ్చు. మీకు ఇవే చైన్స్ మీకు బాక్స్ ఐటమ్ అని చెప్పేసి బాక్స్ లో పెట్టేసి సేల్ చేస్తారు. ఆ బాక్స్ ఐటమ్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి సేల్ చేస్తారు.
ఓకే, సేల్ చేస్తారు.
అవి కూడా మా దగ్గర తీసుకొని సేల్ చేసేది.
ఇక్కడ మనకు ఓన్లీ ఇది forty rupees.
ఇవి only twenty rupees, only twenty rupees ఇది.
Oh sorry, twenty rupees. Okay, twenty rupees అంటే నిజంగా చాలా బాగుంది.
ఇది వచ్చేసేసి only thirty two rupees, only thirty two rupees ఇది.
అండ్ సేల్ చేసుకునే వాళ్ళకైతే నా benefit. గోపీ చైన్స్ అంటారు.
Only thirty two rupees, thirty two rupees.
Thirty two. Quality అయితే నిజంగా మనకి గోల్డ్ లాగే అనిపిస్తుంది, అంత బాగుంది.
And ఇందులో ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా థర్టీ టూ రూపీస్ ఇవి.
ఓకే,
ఈ మోడల్ ఏ చేంజ్ అయినా కానీ thirty two rupees, only thirty two.
థర్టీ టూనే. Quality చాలా బాగుంది. స్పెషల్లీ మనకి ఫ్లెక్సిబుల్ గా ఉంది.
Flexible and complete,
ఎందుకంటే నా normal క్వాలిటీలో మనకి ఇంత ఫ్లెక్సిబుల్ రాదు.
అవును, ఇది కంప్లీట్లీ ప్రీమియం క్వాలిటీ.
ఎందుకంటే గోపి చైన్ అంటే కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది. ఇది చాలా ఫ్లెక్సిబుల్ గా సన్న స్మూత్ గా కూడా.
అవును అవును, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటది, మీకు స్మూత్ గా ఉంటది, గీసుకోవడం అట్లా ఏముండదు.
యా, చాలా బాగుంది.
అండ్ లెంత్ వచ్చేసి కంప్లీట్ గా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుంది.
ఫుల్ లెంత్ ఉంది మనకి.
మీరు కిందన అటాచ్ చేసేసుకోవచ్చు, హుక్ తీసేసేసి మీరు అటాచ్ చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఎంత అన్నారు మనకి Gopi chain?
Only thirty two rupees, only thirty two rupees.
Thirty two rupees. Okay, ఈజీగా అయితే మనకి టూ త్రీ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ చైన్ అండి. ఇది కంప్లీట్ గా gold model, gold replica.
ఓకే.
Even ఇప్పుడు కూడా ఇవి ట్రెండింగ్, గోల్డ్ లో యూజ్ చేస్తారు.
అవునవును.
జెంట్స్ చైన్ కూడా ఇది, జెంట్స్ కూడా యూజ్ చేస్తారు గోల్డ్ ఇది ఎక్కువగా.
ఓకే, అవును, జెంట్స్ కూడా ఎక్కువ మనకి ఈ మోడల్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు.
ఈ మోడల్ జెంట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు normal plain chain లో.
Okay,
ఇవి కూడా మీకు around thirty rupees, thirty two rupees పడతాయి.
thirty two rupees.
Only thirty two rupees అట్లా పడతాయి. మీరు హ్యాపీగా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు.
Wow, okay.
ఈవెన్ ఆన్లైన్ లో అయినా మీరు త్రీ ఫిఫ్టీ పెట్టేసుకొని ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేసుకోవచ్చు ఆన్లైన్ వాళ్ళకి.
Okay.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ చైన్, ఇది రెగ్యులర్ Pattern.
Okay.
ఇవి కూడా అంతే మీకు అరౌండ్ ఫార్టీ Rupees, forty five rupees ఆ మోడల్.
Okay, మనకి ఇరవై వేసలు బిల్ డిజైన్ అంటారు ఆ టైప్ కదా, ఫార్టీ రూపీస్ ఉంటుంది.
Forty rupees, forty two rupees ఆ మోడల్ ఉంటుంది. ఇవన్నీ మీకు స్టార్టింగ్ ప్రైస్ ట్వంటీ నుంచి సెవెంటీ ఫైవ్ రూపీస్ లోపే ఏ డిజైన్ అయినా కానీ.
ఓకే, వావ్.
అప్రాక్సిమేట్ గా ఫార్టీ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ దొరుకుతాయి.
ఓకే, అంటే మనకు ఒక్క డిజైన్ పర్టికులర్గా పట్టుకొని చూడాలంటే చాలా టైం పడుతుంది కదా.
ప్రైజెస్ కూడా గుర్తుండవు ఈవెన్ అక్కడ.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చేది ఇది ఒక మోడల్ చైన్. ఇది కూడా full trending, Completely flexible.
okay.
ఇది కూడా మీకు thirty six rupees, thirty four rupees పడుతుంది.
వావ్.
హ్యాపీగా మీరు three months, six months warranty ఇచ్చుకోవచ్చు. ఈ రోజు వరకు మా దగ్గర రిటర్న్ క్వాలిటీ అయితే సూపర్.
Okay, బట్ క్వాలిటీ అయితే మనకు చాలా బాగుంది. మెయిన్ మనకు వన్ ఇయర్ వారంటీ ఇచ్చినా కూడా మంచిగా ఉంది క్వాలిటీ.
వన్ ఇయర్ వారంటీ ఇచ్చినా కానీ సూపర్. ఇది చూడండి, అసలు గోల్డా లేదా గోల్డా లేకపోతే నార్మల్లో కూడా అర్థం కాదు, అంత ప్రీమియం క్వాలిటీ.
అవునవును, చాలా బాగుంది అసలు.
కంప్లీట్ గా ఇవన్నీ మీకు లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఇవి కంప్లీట్లీ రాజ్కోట్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
అక్కడ మా యూనిట్ ఉంటుంది రాజ్కోట్ లో, అది మేము లీజుకి తీసుకున్నాం. మాకు అక్కడ నుంచి స్టాక్ వచ్చేస్తుంది, ఫుల్ స్టాక్ వస్తుంది.
ఓకే, క్వాలిటీ చూసుకొని చెక్ చేసుకోవాలంటే మనకు స్టోర్కి రావచ్చు, లేదంటే డౌట్ లేకుండా వీడియో కాల్లో కూడా మనకి. అంటే మనకి కొరియర్ అంటే మినిమం ఎంత బిల్ ఉంటుంది?
మినిమం బిల్ అట్లా ఏముండదండి.
ఓకే, షాప్స్ వాళ్ళు అయితే మనకి ఎంత బిల్ అని చేసుకోవచ్చు.
హోల్సేల్ అయితే కంపల్సరీగా మినిమం బిల్ ఉంటుంది. హోల్సేల్లో మీకు బిల్ కావాలంటే కంపల్సరీగా మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ అయితే చెయ్యాలి.
Okay,
and single single pieces ఎవరైనా నార్మల్ కస్టమర్స్ కావాలంటే మీరు మా వెబ్సైట్ ఉంటుంది Kundan art jewellers dot in, ఆ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు.
okay, సింగిల్ ఐటమ్స్ అందులో సింగిల్స్ ఉంటాయి.
సింగిల్ ఐటమ్స్ అందులో మీకు సింగిల్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి complete గా.
Okay
మీరు మా వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి మా వాట్సాప్ నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసుకొని single items order place place చేసుకోవచ్చు.
okay okay
నెక్స్ట్ వచ్చేసేసి box packing. Box packing మీకు మల్టిపుల్ స్టెప్స్ కూడా ఉంటాయి, three step, two step, five steps కూడా ఉంటాయి.
okay okay.
ఇది ఒక మోడల్ చంద్రహారం చైన్ మోడల్.
చంద్రహారాలు మనకి. ఓకే
ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి, బాక్స్ ప్యాకింగ్ లో కూడా ఉంటాయి. అండ్ ఇవైనా మీరు ఈవెన్ ఇది నార్మల్ గా పర్చేస్ చేసుకొని మీరు బాక్స్ లో పెట్టుకొని ప్రీమియం ఐటమ్ లాగా సెల్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు మీకు.
ఓకే ఓకే, అంటే మనకి ఇలా లూజ్ కాకుండా ఓన్లీ బాక్స్ లో సేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకైతే ఇలా బాక్స్ ప్యాకింగ్ గా ఉంటుంది.
ఇట్లా బాక్స్ బాక్స్ ప్యాకింగ్ కూడా ఉంటుంది,
మంచి బాక్స్ ప్యాకింగ్ కూడా నైస్ గా వచ్చేసింది.
నీట్గా ఉంటుంది మీకు, ఆడ్గా లేకుండా.
ఓకే.
ఇవిగోండి ఇట్లా ఇట్లా వస్తుంది మీకు మీడియం చంద్రహారం.
ఓ మిరియాల చంద్రహారం అంటారు కదా, ఎంత పడుతుంది మనకి ఇది వచ్చేసి?
ఇది వచ్చేసేసి మీకు ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. Three line only one only one twenty rupees.
Only one twenty, three lines. Wow, అసలు నిజంగా సూపర్ ఉంది. వన్ ట్వంటీ అంటే ఈజీగా మనకి ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ సేల్ చేసుకోవచ్చు.
Four fifty five hundred వరకు సేల్ చేసుకోవచ్చు మీకు. మీరు కలర్ పోవడం అట్లా ఏమి ఉండదు, ప్రీమియం క్వాలిటీ మీకు అట్లా ఏమి ఉండదు.
ఓకే ఓకే, హోల్సేల్ వాళ్ళు కూడా ఏంటంటే మనకి two hundred two fifty sale చేసుకోవచ్చు మీ దగ్గర మనకు తీసుకొని.
సేల్ చేసుకోవచ్చు మా దగ్గర పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఫైవ్ లైన్ చంద్రహారం.
ఓకే, చాలా క్యూట్ గా ఉంది.
ఫైవ్ లైన్ చంద్రహారం చాలా అంటే చాలా బీడ్స్ వచ్చేస్తాయి మీకు, మధ్యలో గోల్డ్ బాల్స్ లాగా వచ్చేస్తాయి, ప్రీమియం క్వాలిటీ హ్యాపీగా.
అంటే చైన్కి అక్కడక్కడ మనకి బీట్స్ వచ్చేసింది కదా, కొంచెం లుక్ డిఫరెంట్ వచ్చేసింది. అవునవును.
ఇది కూడా మీకు ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, only eighty five rupees.
Eighty five only. Okay, super ఉంది అసలు. ఎయిటీ ఫైవ్ అంటే నిజంగా నేను కూడా నాలుగైదు చైన్లు వేసుకుపోదాం అనిపిస్తుంది, ఎంత బాగున్నాయో కదా.
ప్రీమియం క్వాలిటీ మీకు మా మార్కెట్లో మీకు టూ ఫిఫ్టీ వన్ ఎయిటీ అట్లా సేల్ చేస్తారు.
అండ్ మనకి మార్కెట్లో అయితే హోల్సేల్ వాళ్ళు టూ ఫిఫ్టీ అటున్నాయి.
మీకు ఆల్మోస్ట్ డబల్ ప్రైస్ వేరియేషన్ వచ్చింది.
అవునవును. వావ్, అంటే మనకి కేపీహెచ్ కాలనీలో ఇంత హోల్సేలర్స్ ఉన్నారంటే నిజంగా. అండ్ మా ఫాలోవర్స్ కూడా మనకి చాలా మంది అడుగుతుంటారు ఏంటంటే ఓన్లీ సేల్ పర్పస్ కావాల్సినవి.
చూడండి ఎంత ప్రీమియం గా ఉందో క్వాలిటీ అయితే చూడండి.
ఓకే,
మీకు స్టెప్స్ అట్లా నీట్ పర్ఫెక్ట్ స్టెప్ వస్తుంది. ఫైవ్ లైన్ స్టెప్ చూడండి మీకు ఎంత ప్రీమియం గా ఉంది.
అవును, షైనింగ్ కూడా మీరు ఓపెన్ చేస్తుంటే చూడండి, గోల్డ్ ఎలా జిగి జిగి ఎలా ఉంటుందో ఆ విధంగా షైనింగ్ కూడా మంచిగా వచ్చేస్తుంది.
మీకు మేకింగ్ కూడా వాడుకోవచ్చు మీరు. ఇదే చైన్ మీరు ఒకవేళ హ్యాండ్ మేడ్ చైన్స్ మీరు సేల్ చేసుకుంటారు అనుకోండి, మీరు సింగిల్ సింగిల్ లైన్ కట్ చేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
మీరు బ్లాక్ బీడ్స్ అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే
ఈవెన్ ఈ గోల్డ్ బాల్స్ కూడా డిటాచబుల్ లాగా ఉంటాయి. మీరు కట్ చేస్తే ఇవన్నీ ఈజీగా అరైజ్ అయిపోతాయి. చూడండి ఇప్పుడు చంద్రహారం ట్రెండింగ్ చంద్రహారం ఉంటది కదండి, ఫోర్ లైన్ ఫైవ్ లైన్.
అవునండి.
ఇట్లా మీరు ఈ చైన్ పర్చేస్ చేసి పెండెంట్ పర్చేస్ చేసుకొని మా దగ్గర ఇట్లా కూడా సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
మీరు చంద్రహారం చైన్ మీరు ఇట్లా కూడా చేసుకోవచ్చు.
ఓ ఇది చంద్రహారం చైన్ మనకి చైన్స్. ఓకే, ఇప్పుడు ఈ చైన్ ఎంత పడుతుంది మనకి?
మీరు ఈ చైన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుంది, Only twenty rupees.
ఒకటి twenty rupees.
మీరు ఇట్లా సింగిల్ లైన్ దీనికి అటాచ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫోర్ చైన్ మీరు అటాచ్ చేసుకొని మీరు sale చేసుకోవచ్చు.
Okay, wow,
ఈ pendants కూడా మా దగ్గరే అవైలబిలిటీలో ఉంటాయి.
ట్వంటీ రూపీస్ మనకి. క్వాలిటీ అయితే నిజంగా ఇంత బాగుంది. మనకి ట్వంటీ రూపీస్ లో వస్తుందంటే చాలా గ్రేట్.
మీరు హ్యాపీగా సిక్స్ మంత్స్ వారంటీ ఇచ్చేసుకోవచ్చు.
ఎందుకంటే మనకి అసలు చంద్రహారం చూస్తే రియల్ గోల్డ్ మేకింగ్ లాగే ఉంది.
గోల్డ్ లాగా
ఎందుకంటే మనకి ఇది కూడా అంటే మేకింగ్ కూడా మీదేనా సార్?
మేకింగ్ కూడా మాదే. అండ్ మీకు ఇదిగోండి రా మెటీరియల్ కనిపిస్తుంది ఇక్కడ, మనకి పెండెంట్ కనిపిస్తుంది, చైన్ మనం చేసింది.
యా, మనకి ఇంకా బాక్స్ లో పెండెంట్స్ కూడా చూసాము.
మీకు నార్మల్ మీకు నార్మల్ బయట మేకింగ్ చేస్తే మీకు ఇక్కడ రింగ్ వేసేస్తారు, మేము రింగ్ వేయము. ఇట్లా గోల్డ్ బాల్ తో మేకింగ్ వస్తుంది, మీకు స్టిఫ్నెస్ ఉంటుంది, మీకు ఫినిషింగ్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
అవునవును. ఓకే, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకే, అంటే ఇట్లా మనకి చైన్ వద్దు, ఇలా మేకింగ్ కావాలంటే మేకింగ్ కూడా చేసి సేల్ చేస్తారు.
మేకింగ్ చేసి కూడా సేల్ చేస్తాము. మీరు సింగిల్ సింగిల్ పీసెస్ కావాలంటే మా వెబ్సైట్కి వెళ్ళిపోవచ్చు.
వావ్ వావ్, బాగుంది.
అండ్ ఇది వచ్చేసేసి ఇంకొక మోడల్ అండి. ఇదిగోండి ఇట్లా త్రీ స్టెప్ చంద్రహారం చైన్ వచ్చేసింది కదా.
ప్లేటెడ్ మోడల్ వచ్చింది.
ఇది దీనికి దీనికి కూడా ఇవి తీసుకొని మీరు ఇక్కడ సేల్ చేసే అటాచ్ చేసుకొని సేల్ చేసేయచ్చు. హ్యాండ్ మేడ్ వాళ్ళు అయితే మీరు లెంత్ చెక్ చేసేసుకొని మీరు కట్ చేసేసుకొని ఇట్లా సేల్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఆ పెండెంట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఓకే
చాలా బాగుంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసేసి మన దగ్గర పెండెంట్స్ అయితే బల్క్ క్వాంటిటీలో ఉంటాయి.
ఓకే,
మీకు ఇన్విజిబుల్ పెన్ ఇన్విజిబుల్ చైన్స్ లో వాడుకోవడానికి, బ్లాక్ బీడ్స్ వాడుకోవడానికి, కస్టమైజేషన్ కి సంబంధించిన పెండెంట్స్ అన్ని దొరుకుతాయి మన దగ్గర.
వా, అంటే ఇప్పుడు మనకి ఇంజిబుల్ చైన్స్ కానీ ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ pendants.
ఇన్విజిబుల్ చైన్స్ ట్రెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన పెండెంట్స్, చిన్న చిన్న పెండెంట్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. ఈ స్టార్స్ వచ్చేసేసి ఓన్లీ నైన్ రూపీస్ పడుతుంది.
Nine rupees only.
Only nine rupees పడుతుంది ఈ స్టార్.
ఓకే
ఈ స్టార్ వచ్చేసి ఓన్లీ లెవెన్ రూపీస్ పడుతుంది. ఓన్లీ లెవెన్ రూపీస్ పడుతుంది మన దగ్గర.
okay, అంటే స్టోన్ డిఫరెంట్ వచ్చేస్తుంది మనకి.
మీకు అది ఇది వచ్చేసేసి సిక్స్ పెటల్ స్టోన్ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసేసి ఎయిట్ పెటల్ వస్తుంది. Six petal eight petal.
అవునవును కనిపిస్తుంది.
మీకు క్వాంటిటీ కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసేసి బ్లాక్ బీడ్స్ పెండెంట్స్, ఈ మోడల్ పెండెంట్స్. ఇది వచ్చేసేసి ఓన్లీ ఫార్టీ టూ రూపీస్ పడుతుంది pendant, only forty two.
forty two only.
Even ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి,
Wow, forty వీటిలో మనకి క్వాలిటీ అయితే నిజంగా పర్ఫెక్ట్ ఉంది అసలు.
పర్ఫెక్ట్ ఉంటుంది.
అంటే మనకి స్టోన్ మేక్ ఇది మేకింగ్ అనేది కూడా ఎంత మంచి గోల్డ్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసేసి పీకాక్, పీకాక్ లాకెట్స్.
కలర్స్ ఆప్షన్ ఉంది. ఓకే,
ఈ పీకాక్ లాకెట్స్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది. Only fourteen rupees peacock pendant,
ఏదేది? Fourteen rupees only.
only fourteen rupees, only fourteen fourteen rupees each pendant.
వా, Okay
మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మన దగ్గర ఫుల్ క్వాంటిటీ ఉంటాయి.
ఓకే, కలర్స్ కూడా స్టోన్స్ లో.
అందులో స్టోన్స్ కలర్స్ మారుతూ ఉంటాయి, red colour, green colour అట్లా మారుతూ ఉంటాయి.
okay
నెక్స్ట్ వచ్చేసేసి డ్రాప్స్ అండి.
ఓకే, kundan drops only eight rupees one piece.
నెక్స్ట్ వచ్చేసేసి ఇట్లా drops only eight rupees, only eight rupees one piece, only eight rupees per piece పడుతుంది.
Okay, అంటే మనకి ఇలా ప్యాకెట్ wise లో తీసుకోవచ్చు.
ప్యాకెట్ కి ట్వంటీ పీసెస్ వస్తాయి, ట్వంటీ పీసెస్ ప్రైస్ పడుతుంది.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసేసేసి ఫ్లవర్స్.
ఓకే,
ఈ ఫ్లవర్స్ చూస్తే మీకు మార్కెట్లో ట్రెండింగ్ ఐటమ్ ఇది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఫినిషింగ్ అన్ని కూడా చాలా బాగుంటాయి.
అంటే ఇవి మనకి ఇప్పుడు రాణి హారాలకు కూడా ఎక్కువ పెడుతున్నారు సైడ్ పెండెంట్స్.
సైడ్ బ్రౌచెస్ కింద కూడా మీరు వాడుకోవచ్చు.
అవునవును,
Only twenty two rupees, only twenty two rupees each each piece.
twenty two two rupees ఒక్కటి. Okay,
And next వచ్చేసేసి కాసులు. అండ్ ఈ ఈ మోడల్ కాసులు, కాసుల్లో మన దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
మీకు ఈ కాసు వచ్చేసి only fourteen rupees, twelve rupees పడుతుంది.
ఇందులో two colours option.
two Colours option ఉన్నాయి, త్రీ కలర్స్ ఆప్షన్ ఉన్నాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ మోడల్ పెండెంట్. ఈ pendant only eighteen rupees, only eighteen rupees.
eighteen rupees. Okay, invisible chains లో బాగా ట్రెండ్ ఉంది ఇదైతే.
Invisible chain లో బాగా ట్రెండింగ్ లో వాడేది, only eighteen rupees.
Okay
And next వచ్చేసేసి ఇది ఇంకొక మోడల్ డ్రా స్టార్ అండి. ఈ మోడల్ స్టార్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే, కలర్స్ ఫుల్ అవి.
ఇందులో కలర్స్ ఉంటాయి, red, green, purple, black colour ఉంటాయి.
ఓకే,
అండ్ ఇవి వచ్చేసేసి ఇంకొక మోడల్ డ్రాప్స్ అండి. ఇవి చాలా క్యూట్ గా ఉంటాయి.
వావ్,
ఓన్లీ ప్రైస్ వచ్చేసేసి eighteen rupees, only eighteen rupees.
eighteen rupees ఒక్క ఒక్కటి వచ్చేసి మనకి. వావ్, చాలా బాగుంది.
Premium quality.
ఇందులో కూడా కలర్స్ అన్న ఆప్షన్ ఉన్నట్లు.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, ఫైవ్ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక మోడల్ కాసు. ఈ మోడల్ కాసు వచ్చేసేసి మనకి ఓన్లీ సిక్స్టీన్ రూపీస్ పడుతుంది.
సిక్స్టీన్ రూపీస్ అంటే నక్షి వచ్చేస్తుంది మంచి ఎంబోజర్ గా.
ఓన్లీ సిక్స్టీన్ రూపీస్. నక్షి నక్షి మోడల్, నక్షి three D, only sixteen rupees పడుతుంది.
ఎంత అన్నారు? చాలా బాగా రియల్ గోల్డ్ లా ఉంది మనకి.
రియల్ గోల్డ్ లాగా ఉంటుంది.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక మోడల్ కాసు. మన దగ్గర కాసులు వర్షమే, చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి కాసుల్లో,
ఓకే, వెరైటీస్ అయితే నిజంగా చూస్తుంటే బా చాలా వెరైటీస్ వస్తున్నాయి.
చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది ఒక మోడల్ కాసు అండి, ఇది ఒక మోడల్ కాసు.
ఓకే,
ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, రెడ్, గ్రీన్, బ్లాక్ బీడ్స్, వీటన్నిటిలో వాడుకోవచ్చు మీరు కాసు.
ఇది ఎక్కువ బ్లాక్ బీడ్స్ లో చైన్స్ లో ఎక్కువ మేకింగ్ చేసుకుంటుంటారు.
ఇది ఒక మోడల్ కాసు.
ఇదెంత పడుతుంది?
ఇది వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది, Only fifteen.
Fifteen rupees.
Big size black beads కి అట్లా వాడుకోవచ్చు మీరు.
Okay,
ఇది only thirty eight rupees, only thirty eight rupees పడుతుంది.
ఒక్కటి వచ్చేసి. ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ కాసులు. ఈ కాసులు కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది.
ఓకే, మ్యాట్లో యాంటిక్.
ఇది కూడా మ్యాట్ యాంటిక్ పాలిష్ లో, మీకు గోల్డ్ పాలిష్ లో కావాలంటే గోల్డ్ పాలిష్ లో కూడా అవైలబిలిటీలో ఉంది మన దగ్గర.
ఓకే.
ఇంకొక మోడల్ లేటెస్ట్ మోడల్ అండి, స్టార్ మోడల్. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇందాక వైట్ కలర్ చూపించారు కదా, దీంట్లో colour combinations.
ఇందాక white colour చూసారు, colour combinations and pattern కూడా మారుతుంది మనకి ఇక్కడ, డిఫరెంట్ ప్యాటర్న్, లుక్ బాగుంటుంది.
Okay, యా డిఫరెంట్ గా వచ్చింది, లుక్ బాగుంది మనకి ఇది.
మీకు ఓన్లీ నైన్టీన్ రూపీస్ పడుతుంది ఒక పీస్.
ఓకే, ఒక పీస్. ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సైడ్ డ్రాప్ పోటా స్టోన్. ఈ కంప్లీట్లీ పోటా stone, full making, with making ఉంది, వితౌట్ మేకింగ్ కూడా ఉంది మన దగ్గర.
వావ్, వీటిలో అయితే ఇప్పుడు నిజంగా ఫుల్ మేకింగ్ బాగా వస్తుంది. okay ఓకే,
ఇవి కూడా మీకు క్వాంటిటీ. ఇందులో మీకు red, green, purple, white colour, four colours ఉన్నాయి మన దగ్గర.
ఫోర్ కలర్స్. ఎంత పడుతుంది చెప్పు పీస్ మనకి?
అది వచ్చేసేసి మీకు ఫోర్టీన్ రూపీస్ పడుతుంది, only fourteen Rupees పడుతుంది.
Fourteen rupees kundan type.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీకు with making.
Okay
With making కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ట్వంటీ ట్వంటీ పీస్ ప్యాకింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, అంటే విత్ మేకింగ్ అంటే ఇక్కడ మనకి సైడ్కి గుట్ట పూసలు మొత్తం వచ్చేసి ఇది ఎంత పడుతుంది?
సైడ్ గుత్త పూసలు వస్తుంది. అవి కూడా మీకు ప్రీమియం క్వాలిటీ గుత్త పూసలు వాడాము.
ఇది ఎంత పడుతుంది మనకి వచ్చి?
అవి వచ్చేసేసి ట్వంటీ టూ రూపీస్ పడుతుంది విత్ మేకింగ్.
ఓకే, అంటే మేకింగ్ చేసుకోక డైరెక్ట్గా అప్లై చేసుకోండి.
డైరెక్ట్ వాడేసుకోవచ్చు మీరు.
చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
మీకు హై క్వాలిటీ బీడ్స్ యూస్ చేసాం ఇందులో. మీకు ఇన్కేస్ క్వాంటిటీ కావాలి, తక్కువ ప్రైస్లో కావాలంటే తక్కువ తక్కువ యూస్ చేసి చేయిస్తాం మీ ఆర్డర్.
యా, ఓకే, ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉంది.
ఓకే,
అండ్ ఇదొక మోడల్ అండి. ఇది ఫోటో స్టోన్ కాదు, ఇది నార్మల్ స్టోన్.
నార్మల్ అంటే ఇది ప్యూర్ కుందన్ టైప్ వచ్చింది కదా, ఇది కొంచెం నార్మల్.
నార్మల్ అది అది ప్యూర్ కుందన్ టైప్, ఇది నార్మల్. ఇది వచ్చేసేసి మీకు ఓన్లీ ఎయిట్ రూపీస్ పడుతుంది, Only eight rupees పడుతుంది.
Eight rupees. okay, అంటే కొంచెం మనం నార్మల్ క్వాలిటీ వాడుకోవాలంటే ఇది చేసుకోవచ్చు.
ఇది చేసుకోవచ్చు మీరు నార్మల్ క్వాలిటీ.
ఓకే
ఇది వచ్చేసేసి ఇంకొక మోడల్ వైట్ కలర్ డ్రాప్.
ఓకే,
ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది ఒకటి,
ఇది ఎంత పడుతుంది మనకి ఇప్పుడు వైట్ కలర్ వచ్చేసి?
అది వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుంది, Only eighteen rupees పడుతుంది.
Eighteen rupees.
అండ్ ఇవి వచ్చేసేసి కాసు అండి, ఇందాక మనం చెప్పినట్టు చిన్న చిన్న కాసు.
చిన్న చిన్న కాసు వచ్చింది.
ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. Only eighteen rupees. మార్కెట్లో మీకు చిన్న సైజు ఉంటుంది, ఇంతకంటే చిన్న సైజు.
బాగుంది. మనకి మిడిల్లో కూడా చిన్న చిన్న స్టోన్ డీటెయిల్ కూడా బాగా కనిపిస్తుంది.
మన దగ్గర మనం ఓన్ మేకింగ్ కాబట్టి ఇంకా మీకు అమ్మవారు కూడా నీట్గా కనిపి కనిపించేది.
అవునవును, చాలా బాగుంది.
ఇవి మీకు ట్వంటీ ట్వంటీ ప్యాకింగ్ వస్తే కంపల్సరీగా ట్వంటీ ట్వంటీ ప్యాకింగ్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి Victorian pendants.
Okay,
Victorian black beads లో యూస్ చేసే విక్టోరియన్ పెండెంట్స్, బ్లాక్ బీడ్స్ వాడుకోవచ్చు మీరు.
ఇప్పుడు బ్లాక్ బీడ్స్ బాగా ట్రెండింగ్ నడుస్తుంది వాటిలో విక్టోరియన్లో.
మీరు ఇవి కూడా వాడుకోవచ్చు.
ఎంత పడుతుంది ఇది మనకి?
ఇవి వచ్చేసేసి మీకు ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది, వన్ ట్వంటీ ఈ pendant.
వన్ ట్వంటీ ఈ పెండెంట్. అంటే ఇందులో వచ్చేసి మనకి total colours option.
Total colours option ఉంటుంది, హ్యాపీగా మీరు సేల్ చేసేసేసుకోవచ్చు.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక మోడల్ డ్రాప్స్,
ఓకే, అంటే కాస్ట్ మోడల్ వచ్చింది కదా, అందులో మనకి డ్రాప్ మోడల్.
డ్రాప్ మోడల్. ఇవి వచ్చేసేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ పడతాయి.
ఓకే, గాడ్ లేకున్నా కొంచెం డిఫరెంట్గా ఎవరైనా యూజ్ చేసుకోవడానికి.
గాడ్ లేకుండా మీకు డిఫరెంట్గా కావాలి యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఫోర్టీన్ రూపీస్ పడుతుంది, ఓన్లీ ఫోర్టీన్ రూపీస్.
ఓకే Okay,
ఇది ఇంకొక మోడల్.
వావ్, పెండెంట్స్ అయితే వెరైటీస్ మనకి చూస్తున్న కొద్దీ కుప్పలు కుప్పలు వస్తానే ఉన్నాయి.
పెండెంట్స్ అయితే మీకు ఆల్మోస్ట్ చిన్న చిన్న పెండెంట్స్ లో మీకు ఒక హండ్రెడ్ డిజైన్స్ దొరుకుతాయి మార్కెట్ మాకు మా దగ్గర.
Hundred designs.
మీకు Market లో ఏ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నా కానీ మా దగ్గరికి వస్తుంది ఫస్ట్.
Okay. ఓకే, ఇది ఎంత పడుతుంది మనకి?
ఇది కూడా అంటే ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ పడుతుంది, Only fourteen rupees.
Fourteen rupees.
మీకు మల్టిపుల్ వెరైటీస్ అయితే పెండెంట్స్ అయితే మన దగ్గర ఉంటాయి.
Okay.
And approximate గా hundred to one fifty designs అయితే మన దగ్గర ఉంటాయి రెగ్యులర్ గా. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత quantity, ten thousand pieces, five thousand pieces, two thousand pieces, five hundred pieces కావాలంటే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. మీరు చూసేయచ్చు స్టార్స్ మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ పీసెస్ ఉన్నాయి.
ఓకే, బాక్స్ నిండా వచ్చేసినాయి.
బాక్స్ మొత్తం వచ్చాయి. మీకు ఓన్లీ ఈ బాక్స్ వాల్యూనే మీకు అప్రాక్సిమేట్ గా ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది.
ఓకే.
మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ పీసెస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే
నెక్స్ట్ వచ్చేసేసి black beads.
okay
Black beads మీరు చూడొచ్చు, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంది. ఇక్కడ నుంచే డైరెక్ట్ బేగం బజార్ వెళ్తుంది మా దగ్గర నుంచి.
wow. ఓకే
మీరు ఇవి వచ్చేసేసి normal quality single line sixteen inches black beads, only seven rupees, only seven rupees single line, only seven rupees, only seven rupees.
okay seven rupees single line. ఇది ఒక్కటి సెవెన్ రూపీసా? అంటే మనకు ఒక చిన్న ఒక హండ్రెడ్ రూపీస్ పెండెంట్ తీసుకున్నాక టూ ఫిఫ్టీ సేల్ చేసుకుంటారు.
ఒక పెండెంట్ సేల్ చేసేసుకోవచ్చు. మీరు normal forty rupees, thirty eight rupees pendant తీసుకొని ఇది ఒకటి అటాచ్ చేసుకొని మీరు వన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
ఓవరాల్ గా అప్పుడు మీకు ఫిఫ్టీ రూపీస్ కూడా పడదు, వన్ ఫిఫ్టీకి సేల్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ మనకి సింగిల్ లైన్స్.
సింగిల్ లైన్స్ ఇవన్నీ.
Okay.
And ఇందులో డబల్ లైన్, డబల్ లైన్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
డబల్ లైన్ ఎంత పడుతుంది?
డబల్ లైన్ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ పడుతుంది, Only sixteen rupees పడుతుంది.
Sixteen rupees. అంటే మనకు ఓన్లీ బయట సింగిల్ లైన్ హోల్సేల్లో ట్వంటీ ఉంది.
ట్వంటీ రూపీస్, twenty two rupees అమ్ముతుంది.
అలాంటిది ఇక్కడ మన దగ్గర only eight rupees, seven rupees.
Only eight seven rupees, only seven rupees మన దగ్గర.
నిజంగా చాలా బాగున్నాయి.
అండ్ ఇందులో మీకు ఎంత లెంత్ లో కావాలంటే అంత లెంత్ లో ఉంటుంది.
Okay
Sixteen inches, eighteen inches, twenty four inches, thirty six inches వరకు కూడా బ్లాక్ బీడ్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
అండ్ ఇవి వచ్చేసేసి twenty four inches black beads, twenty four inches full length length లో కావాలంటే డబుల్ లైన్ ఇవి కూడా ఉంటాయి.
twenty four inches full అదే length కావాలనుకున్న వాళ్ళకి.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి gold ball black beads big size, ఇవి థర్టీ ఇంచ్.
ఓకే okay థర్టీ ఇంచెస్.
మార్కెట్ లో మీకు బేగం బజార్, చార్మినార్ మొత్తం తిరిగినా కానీ మీకు థర్టీ ఇంచెస్ ఎక్కడ దొరకవు.
ఓకే,
మన దగ్గర థర్టీ ఇంచ్ ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
ఇప్పుడు ఇది ఎంత పడుతుంది మనకు వచ్చేసి?
ఇది వచ్చేసేసి మీకు ఓన్లీ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Ninety five two lines.
Two lines premium quality.
Wow,
మీకు ఎక్కడ కానీ ఒక్కదాని మీద గోల్డ్ బాల్ వచ్చినట్టు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లో ఉంటుంది.
చాలా బాగా వచ్చేసింది మనకి అసలు.
మీరు ఒక బంచ్కి వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. ఫిఫ్టీ పీసెస్ లో ఒక్క పీస్ కూడా డ్యామేజ్ రాదు, వన్ పీస్ కూడా డ్యామేజ్ రాదు.
ఓకే, అంటే మేకింగ్ అనేది మీదే అన్నారు కాబట్టి మనకు మంచి పర్ఫెక్ట్ క్వాలిటీ వచ్చేస్తుంది.
పర్ఫెక్ట్ క్వాలిటీ వస్తుంది. మీకు బయట దొరికి తక్కువ దొరికినా కానీ మీకు వన్ పీస్ డ్యామేజ్ వచ్చినా కానీ ఓవరాల్ గా ప్రైస్ వేరియేషన్ వచ్చేస్తుంది.
ఓకే, అవునవును.
మీకు వన్ పీస్ కూడా డ్యామేజ్ రాదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్.
ఓకే
మీరు చూసేయచ్చు వీడియోలో చెక్ చేసుకున్నా కానీ అదే ఫిట్టింగ్ వస్తుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
ఓకే,
అండ్ అందులో ఇది thirty inch.
Okay.
And ఇది వచ్చేసేసి twenty six inches. Twenty six inches కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి, Quantity ఉంటాయి.
Okay.
And twenty four inches twenty four inches కూడా ఉంటుంది, eighteen inches కూడా ఉంటుంది.
Okay. Three by fourth length లాగా.
ఇది వచ్చేసేసి ఎయిటీన్ ఇంచ్, ఎయిటీన్ ఇంచెస్ కూడా ఉంటుంది.
ఓకే. మనకి లెంత్ ఎంత కావాలో ఆ లెంత్ ఇవ్వండి, టోటల్గా దొరుకుద్ది.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు థర్టీ సిక్స్ లెంత్లో కావాలి, ఒక ఫిఫ్టీ పీసెస్ లేకపోతే ఒక హండ్రెడ్ పీసెస్ కావాలి, ఒక మీకు మనకి దొరి దొరికేస్తాయి మన దగ్గర.
ఓకే.
మీకు ఆర్డర్ ఇచ్చేస్తే వెంటనే వచ్చేస్తాయి.
Okay.
One week within one week మనం తెప్పించేస్తాము. కాకపోతే క్వాంటిటీ బేసిస్.
ఓకే.